Hyderabad book fair పెద్ద ఎత్తున స్టార్ట్ అవుతున్నది. వెనక మీరు చూస్తున్నారు, ముఖ్యమంత్రి గారు వచ్చి ప్రారంభించే సభ వేదిక కనిపిస్తుంది. అయితే ఈ బుక్ ఫేరు ప్రాముఖ్యత ఏంది అంటే, దేశంలో నలుమూలల నుంచి పుస్తకాలు ఇక్కడ తెచ్చి పుస్తకాల షాపుల వాళ్ళు అమ్ముకుంటారు. అయితే ఈ దేశంలో కానీ, ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో కానీ ఒక విచిత్రమైన పరిస్థితి ఏంది అంటే, తల్లిదండ్రులకు పుస్తకాలు కొని ఇంట్లో ఒక లైబ్రరీ పెట్టుకొని పిల్లల చేత చదివించే అలవాటు లేదు. ఈ చదివించే అలవాటు లేకపోవడం వల్ల పిల్లలు సండే నాడు కానీ సాటర్డే నాడు కానీ హై స్కూల్ నుంచి డిగ్రీ వరకు తమ పాఠ్య పుస్తకాలే కాకుండా చాలా విభిన్న సబ్జెక్టుల మీద జనరల్ పుస్తకాలు చదవకపోతే వాళ్ళ జ్ఞానము వైడ్ జ్ఞానము రాదు. రెండవది, ప్రపంచ జ్ఞానము సంపాదించేతో పాటు పుస్తకాలలో ఒక క్రియేటివిటీ స్టార్ట్ అవుతుంది బుక్ రీడింగ్లో. కానీ అదే మనం వీడియో చూసినా లేదా టీవీ చూసినా నిలకడతో దాన్ని అర్థం చేసుకోవడానికి ఆస్కారం ఉండదు. యూరోపు, అమెరికాలో చిన్నపిల్లలు 6వ తరగతి నుంచి మినిమం వారానికి 2-3 జనరల్ బుక్ చదివే అలవాటు చేస్తారు. స్కూల్ టీచర్లు చేస్తారు. తర్వాత ప్రతి ఇంట్లో ఒక లైబ్రరీ ఉంటుంది. ఇక్కడ బాగా ధనవంతులు కూడా, అంటే ముఖ్యంగా శూద్ర కమ్యూనిటీస్లో, దళితులలో, ఆదివాసులలో ఏదో ఆధ్యాత్మిక పుస్తకాలు చదివే వాళ్ళల్లో ఏదో చదువుకునే అలవాటు ఉంది. కానీ వీళ్లకు పిల్లల్ని డాక్టర్లను చేయాలి, ఇంజనీర్లను చేయాలి, శ్రీ చైతన్యలు పెట్టాలి, నారాయణలు పెట్టాలి, జనరల్ రీడింగు అక్కర్లేదు, ఆ పుస్తకాలను బట్టి కొట్టి మార్కులు తెచ్చుకుంటే సరిపోతుందనే దాంతో వాళ్ళు ఈ ప్రపంచంలోకి ఎంటర్ అయిన తర్వాత జనరల్ జ్ఞానం లేకపోవడము. ఉదాహరణకి ఇంగ్లీష్ స్పీకింగ్ ఉంది, ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళలో చదివిస్తున్నారు కానీ వాళ్ళకు సబ్జెక్టు తర్వాత ఏదో ఉద్యోగం చేసుకునే ఫైల్ రాయడం తప్ప ఇంగ్లీష్ కమ్యూనికేషన్ రాదు, ఇంగ్లీష్ మాట్లాడడం రాదు, ఉపన్యాసాలు ఇవ్వడం రాదు. దీనివల్ల నాయకత్వం కూడా సరిగా ఎదగట్ల. నా అప్పీల్ ఏంది అంటే, మీరందరూ హైదరాబాద్ బుక్ ఫేర్కి వచ్చి పిల్లల్ని తీసుకొని వచ్చి పుస్తకాలు చూపించండి, పుస్తకాలు కొనే అలవాటు. తర్వాత ముఖ్యంగా టీచర్లు, తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో చూస్తే దగ్గర దగ్గర 2,000 2 లక్షలు 3 లక్షల మంది టీచర్లు ఉన్నారు. టీచర్లకు పుస్తకాలు కొనే అలవాటు లేకపోతే, జనరల్ రీడింగ్ చేసే అలవాటు లేకపోతే, ఈ రోజులలో నాకు చాలామంది పోలీస్ అధికారులు, ఈవెన్ కానిస్టేబుల్స్ కూడా నా పుస్తకాలు చదివి ఫోన్ చేస్తారు. టీచర్లు చదివి ఫోన్ చేయంగా నేను ఇప్పటి వరకు చూడట్లేదు. టీచర్లు మరి ఏం చేస్తున్నట్టు? మీకు వచ్చే జీతంతో కనీసము నెలకు ఒక న్యూస్ పేపర్ చదివే అలవాటు లేదు, ఎడిట్ పేజ్ వ్యాసం చదివే అలవాటు లేకుండా మీరు మంచి టీచర్లు ఎట్లయితారు పిల్లలకు? అరే నేను ఊరు నుంచి వచ్చి తెలుగు మీడియం నుంచి వచ్చి ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ఎన్ని పుస్తకాలు చదివేవాడినో, ఎన్ని న్యూస్ పేపర్ ఎడిటోరియల్ వ్యాసాలు అర్థం కాకుండా ఒక 2 ఏళ్ళు చదివే ప్రయత్నం చేస్తే మూడోసారి అర్థమవుతుంది అది. కనుక టీచర్లకు నా విజ్ఞప్తి ఏంది అంటే, మీరు జనరల్ పుస్తకాలు చదవకుండా పాఠాలు చెప్పలేరు, చెప్పినా అవి సరి అయిన పాఠాలు కావు. తర్వాత టీచర్లు బుక్ ఫేర్లకు వచ్చి పుస్తకాలు చూడంగా నేను చూడలే. జనరల్ ఇప్పుడు నా పుస్తకాలు వేలాది పుస్తకాలు అమ్మే రచయితయే టీచర్లు ఒక 1000 పుస్తకాలు కొనే టీచర్ సంఖ్య లేకపోతే 3 లక్షలు 4 లక్షలు ఉండి ఎట్లా అంటే మంచి రచయితలు కూడా ఎట్లా బతుకుతారు? ఓల్డ్ టైమర్స్ అమెరికాలో, యూరోప్లో, ఇంగ్లాండ్ చిన్న కంట్రీ, ఒక మంచి పుస్తకము 3 మిలియన్లు 4 మిలియన్లు అంటే 30 లక్షలు 40 లక్షలు అమ్ముతారు. అప్పుడు రచయిత కూడా బతుకుతాడు దాని మీద, దాంతో రచనలు ఇంకెక్కువ చేయగలుగుతాడు. నేను హిందువునట్లయితే పుస్తకము తెలుగు ఇప్పటికీ 1 లక్ష అమ్ముడు పోయి ఉంటుంది. అది హైయెస్ట్ సోషల్ సైన్స్ బుక్ అది. కనుక నేను అనేది ఏంటి అంటే, అయితే టీచర్లు చదవరు, టీచర్లు చదవకపోవడం వల్ల పిల్లలకు చెప్పరు పుస్తకాలు చదవండి. మీ పాఠం చెప్పడం ఏముంది, టీచర్ స్కూల్లో ఉన్నదాన్ని చదివి అక్కడ వినిపించడమే కదా, దానికోసం మీరు టైం ఖర్చు పెట్టేది ఎక్కడుంది? కనుక టీచర్లకు నా విజ్ఞప్తి ఏంది అంటే, మీరు కనీసం పోలీసుల నుంచి నేర్చుకోండి. పోలీసుల డ్యూటీ బుక్స్ చదవడం కాదు, పాఠాలు చెప్పడం కాదు. వాళ్ళు లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేసేటోళ్ళు నా పుస్తకాలు చదివి ఫోన్లు చేస్తారు. ఒక కానిస్టేబుల్ ఉన్నారు, 5-6 కానిస్టేబుల్ నాకు ఫోన్లు చేస్తుంటారు, సార్ ఇవాళ ఈ పుస్తకం చదివినా నేను. కానీ టీచర్లు చదివి ఈ పుస్తకం చదివినా నాకు దీంట్లో ఇది నచ్చింది. అరే రచయితను తిట్టండి, నాకు ఫోన్ చేసి నువ్వు మంచిగా రాయలేదని చెప్పు, నువ్వు గట్ల కాదు గిట్ల రాయమని చెప్పు. అది చేయవు, ఇది చేయవు, చదవవు, ఎట్లయితుంది? పిల్లలకు మంచి పాఠాలు ఎట్లా చెప్తారు? మొత్తం దేశాన్ని టీచర్లు ఏమీ చదవక నాశనం చేస్తున్నారు. నేను 38 ఏళ్ళు ప్రొఫెసర్గా పనిచేసిన వ్యక్తిని చెప్తున్నా. తర్వాత యూనివర్సిటీ ప్రొఫెసర్లు చదువుతలేరు. ఇక తర్వాత కాలేజ్, డిగ్రీ కాలేజ్, ఇంటర్మీడియట్ అయితే శ్రీ చైతన్య నారాయణ మార్గం అయిపోయింది. పిల్లలకు సూర్యుని చూసే హక్కు కూడా లేకుండా అయిపోయింది. సో దాంట్లో ఇప్పుడు ఇది చూడండి మీరు, వాళ్ళకు ఆటలు లేకుండా, వాళ్ళకు కనీసము ఫిజికల్ ఎక్సర్సైజ్ బుక్స్ కూడా చూసే పరిస్థితి లేకుండా, దాంట్లో నుంచి వచ్చిన తర్వాత హైటెక్లో ఎక్కడనో కంప్యూటర్లనో లేకపోతే ఎక్కడనో జాబ్ చేసంటే 35 ఏళ్ళకు వాళ్ళకు విపరీతమైన రోగాలు వస్తున్నాయి. శ్రీ చైతన్య నారాయణ చదివిన వాళ్ళకు రోగాలు తప్ప ఏం వస్తలేవు. ఎందుకంటే విద్యార్థి దశలో వాళ్ళకి ఎక్సర్సైజ్ లేదు, జనరల్ రీడింగ్ లేదు, బయటి ప్రపంచం లేదు. వాళ్ళకి ఆ టెక్స్ట్ బుక్కులు బట్టి పట్టిస్తున్నారు, అవసరమైతే పేపర్లు కొంటున్నారు, ఆన్సర్ క్వశ్చన్ పేపర్స్. అంటే మీరు చూడండి, పోయిన ప్రభుత్వంలో పేపర్లు వరుసగా లీక్ అయినాయి. మరి ఈ ప్రభుత్వంలో ఎందుకు లీక్ కాలే? ఈ ప్రభుత్వంలో ఎగ్జామినేషన్ నడిచినాయి కదా. ప్రభుత్వము కేటీఆర్ చెప్తున్నాడు నేను అమెరికాలో చదువుకొని వచ్చిన, అమెరికాలో లీక్ అయినాయా? అమెరికాలో పేపర్లు లీక్ అయితేనే రాసి వచ్చినవా? మరి మీరిద్దరు అన్న చెల్లె అమెరికాలో చదువుకొని వచ్చి మీరు ఆడ కూర్చొని పేపర్లు లీక్ చేయించి ఎగ్జామినేషన్స్ పోస్ట్పోన్ చేయించి ఇది ఏమి దందా చేస్తున్నారు ఈ ప్రభుత్వాలు? నేను అనేది ఏంది అంటే, మీరు గ్రూప్ 1, గ్రూప్ 2 తర్వాత మీరు తెలంగాణ యూనివర్సిటీలకు పోండి, క్లాసులు అటెండ్ చేయట్లేదు, టీచర్లు పాఠాలు చెప్పడానికి వాళ్ళకు స్కోప్ లేదు, ఉన్న వాళ్ళకు కూడా చదువు రాని పరిస్థితి ఉంది. దీని నుంచి దేశం బయటపడకుండా వ్యవసాయం అభివృద్ధి కాదు, ఇండ్లు అభివృద్ధి కావు, సంస్కృతి అభివృద్ధి కాదు, మన తిండి కల్చర్ మారదు, రోగాలతో చచ్చే పరిస్థితి ఉంటుంది. అందుకని హైదరాబాద్ బుక్ ఫేర్కి వచ్చి ఒకసారి ఆ పుస్తకాలను చూసి కనీసం మీ పిల్లలకు చూపెట్టిపోతే దాంట్లో వేల మంది వస్తే ఒక వందల మంది అన్న అర్థం చేసుకుంటారు, పిల్లలకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది చదువుకోవాలని. కనుక నా విజ్ఞప్తి ఏంది అంటే, ఈ ఇవాటి నుంచి 19 నుంచి 29 వరకు ఇది నడుస్తుంది. వచ్చి పిల్లల్ని తీసుకొచ్చి పుస్తకాలు చూపెట్టండి. లైబ్రరీకి తీసుకుపోరు పిల్లల్ని, ఎక్కడెక్కడో తిప్పుతారు, అక్కడ రాదు విద్య, లైబ్రరీలలో ఉంటుంది. సో మళ్ళీ ఒకసారి చెప్తున్నా ఈ మీడియా ద్వారా, దయచేసి వచ్చి పిల్లల్ని నవలలు చదివించండి, పర్వాలా.
మీరు స్టోరీలు చదివించండి, హిస్టరీ చదివించండి పర్వాలా, కానీ ఏది చదివించకుండా వాట్సాప్ యూనివర్సిటీలకు శ్రీ చైతన్యం నారాయణకు పిల్లల్ని పంపకండి. ఇది the dangerous. వాళ్ళ హెల్త్ బాగుపడదు, కొద్ది రోజులు ఏదో పైసలు కనపడతాయి, తర్వాత వాళ్ళ బతుకంతా ఆగమవుతుంది. జాగ్రత్తగా ఆలోచించండి. Thank you.